Lady అఘోరితో పాటుగా ఉన్న ఈ శ్రీవర్షిణి ఎవరు, వీళ్ళు ఏం చేయాలి అనుకొని ఇప్పుడు సొసైటీలోకి మళ్ళీ వచ్చారంటారు?
అసలు శ్రీవర్షిణి అనే అమ్మాయికి వీడు ఎలా పరిచయం
ఉమ్, ఉమ్,
అంటే, వాడు చెప్పిన వీడియోలోనే నేను అఘోరాకి ఘోరా అన్నవాడిని.
ఉమ్,
ఎందుకంటే అతను అఘోరా కాదు.
ఓకే.
ఫస్ట్ వాడేదో విజయవాడలో వెళ్ళినప్పుడు కారు ఇబ్బంది అయితే వాళ్ళ ఇంటికి పిలిచారు, వెళ్ళాను. ఆ తర్వాత వారం రోజులు ఉన్నాను, ఆ తర్వాత మూడు రోజులు ఉన్నాను అన్నారు.
ఉమ్,
వాళ్ళ తల్లిదండ్రులకి బుద్ధి లేదా?
ఉమ్,
ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి రానిచ్చేస్తారా? వీడు ఎన్నేళ్ల నుంచి వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు, నిజంగా వాళ్ళు రానిచ్చారు. వీడు ఎన్నేళ్ల నుంచి వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు అనేది కూడా ఆలోచించాలి కదా.
ఉమ్, అవును.
తప్పు ఒకవైపే ఉండదు కదా.
ఉమ్,
రెండు చేతులు రెండు చేతులు మోగితేనే చప్పట్లు వస్తాయి.
ఉమ్,
రోడ్డు మీద వెళ్ళేవాడిని కారు పాడైపోతే మా ఇంట్లో ఉండండి అంటే వీడు ఎవడు అసలు ఎవరినో తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడానికి? ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రులు తప్పు. రెండు, వీడు అఘోర కాదు అని ఫస్ట్ నుంచి మనం చెప్తూనే ఉన్నాం, ఎన్నో మీడియాల్లో చెప్తూనే ఉన్నాం.
అవును. అవును.
కానీ కొందరు వీడు అఘోరా అని చెప్పి ముద్ర వేశారు.
ఉమ్,
సరే, వాళ్ళ పేర్లు మనకు అనవసరం అనుకో. అలాగే ఒక విధంగా రాజేష్నాథ్ అఘోరా గారిది కూడా ఒక తప్పు ఉంది.
ఉమ్,
వీడు అఘోరా అని చెప్పి వీడిని ఇంటికి తీసుకుని వెళ్ళి బట్టలు బట్టలు కప్పడం, ఆ తర్వాత వీడు ఆయన మీద ఎలిగేషన్ వేయటం.
అవును.
అసలు వీడు ఎవడు, ఎక్కడి నుంచి వచ్చాడు అనేటువంటిది కూడా ప్రభుత్వం వారు ఆలోచించాలి కదా.
ఉమ్,
కొమరవెల్లిలో త్రిశూలాలతో పొడిచిన హిందువుల్ని కేసు అనేటువంటిది లేదు. విజయవాడలో పోలీసుల మీద పోలీసుల్ని కొట్టినా కేసు అనేటువంటిది లేదు. ఏ ఎందుకు పెట్టలేదు? వీడి వెనకాల ఎవరున్నారు? వీడు అసలు ఏ దేనికి సంబంధించిన వాడు? ఇప్పుడు ఆడపిల్లల జోలికి వస్తున్నాడు. సరే, ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రులు తప్పన్నాం, కరెక్టే. ఏదో మానవతా దృక్పథంతో ఒక రెండు రోజులు ఆశ్రయం ఆశ్రయం ఇచ్చారు వాళ్ళు అని అనుకుందాం.
ఉమ్,
ఆశ్రయం ఇచ్చినంత మాత్రాన వాళ్ళ ఇంట్లో కూర్చొని బీర్లు తాగటం, మందు తాగటం బుద్ధుండక్కర్లా వీడికి?
ఉమ్,
కడుపుకి తినేది అన్నమేనా వీడు? ఇంకేమన్నా తింటున్నాడా? మాట్లాడితే అఘోరా అని ఫోజు కొడతాడు. వీడికి ఏమీ లేదు అని తెలిసినా ప్రజలందరూ చెప్ మనం అందరం మీడియాల్లో వాగుతున్నా ఎవరన్నా పట్టించుకున్నారా? ఇళ్ళకి తీసుకెళ్లి భోజనాలు పెట్టారు.
అవును.
అలాంటప్పుడు మనకి దేవుళ్ళు ఎందుకమ్మా? శివుడు, పార్వతి వీళ్ళంతా ఎందుకు? ఫోటోలు అవన్నీ తీసుకుని వెళ్ళి గంగలో కలిపేసి ఈ విధవ ఫోటో పెట్టి పూజ చేసుకోవచ్చు కదా. దేవుడి కన్నా వీళ్ళేం గొప్పవాళ్ళు కాదు కదా.
ఉమ్,
ఇక అమ్మాయి అమ్మాయి విషయానికి వస్తే ఆ అమ్మాయి బీటెక్ చదువుతోంది.
Second year.
చదువుకునే పిల్లకి సిగ్గుండక్కర్లా? మందు పెట్టాడా, మాకు పెట్టాడా, వశీకరణ చేసుకున్నాడా తర్వాత విషయం. ముందర ఆడపిల్లకి సిగ్గుండక్కర్లా? చదువుకునే పిల్లకి అట్లా వెళ్ళిపోతే నాకు తల్లిదండ్రులు అక్కర్లేదు, నాకు వీడే కావాలి, వీడే అమ్మ, వీడే నాన్న. ఏంటిది, ఎటు వెళ్తున్నాం మనం? చదువుకునే పిల్లలు కూడా ఇలా తయారవుతున్నారండి. ఇక్కడ విషయం ఆ అమ్మాయి విషయం ఒకటే కాదమ్మా, అలా చెప్పి ఎంతమంది అమ్మాయిల్ని మోసం చేస్తున్నాడు.
ఇంకో ఇద్దరు అమ్మాయిలు కూడా కనిపించకుండా పోతున్నారని ఆ అమ్మాయి వాళ్ళ నాన్న చెప్తున్నారు.
ఆ వీడు వీడు అమ్మాయిల్ని తీసుకెళ్ళి ఏం చేస్తున్నాడు? అమ్మేస్తున్నాడా? వీడి వెనకాల మాఫియా ఏమన్నా ఉందా? పోలీసులు తీసుకుని వెళ్ళి నాలుగు ఉతికితే వీడి బతుకు, వీడి బండారం మొత్తం బయటపడుతుంది.
హ్మ్.
ఈసారి ఇలాంటి వాళ్ళు ఎవరన్నా వచ్చినా ఆదరించకుండా తన్ని తరిమేస్తూ ఉండాలి జనాలంతా కూడా. ప్రజల్లో కూడా రియలైజేషన్ అనేటువంటిది రావాలి.
హ్మ్.
ఎవరు పడితే వాడు అఘోరా అంటాడు, ఇంకో ఇంకొకడు వస్తాడు, వాడు నేనే దేవుణ్ణి అంటాడు. ఇక ఈ కొత్త కొత్త దేవుళ్ళు, కొత్త కొత్త అవతారాలు, రోజుకో అవతారం, రోజుకో మాయ. ఎక్కడికి వెళ్తున్నామమ్మా మనం? వీడు చేసినవన్నీ తప్పులే. ఫస్ట్ నుంచి మీరు టెలికాస్ట్ అయిన ప్రతి ఎపిసోడ్ చూసినా వీడు చేసినవన్నీ తప్పులే. తప్పులు చేసినా కూడా వీడిని వీడు అక్కడ దాకా ఎందుకు, ఎవరో పోలీస్ స్టేషన్ పరిధిలో వీడిని పోలీస్ స్టేషన్ లోపలికి తీసుకుని వెళ్తే ఇన్స్పెక్టర్ల మీద ఎదురు దాడి చేస్తున్నాడు.
అవును.
ఎందుకు ఊరుకుంటున్నారు గవర్నమెంట్? అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా సరే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయినా సరే, ఇంత దూరం తీసుకొచ్చారు అంటే కారణం అది ప్రభుత్వ వైఫల్యమే కదా.
కత్తులతో ఎందుకు?
వీడు అమ్మాయిని చెప్పమ్మా, వీడు అమ్మాయిల్ని తీసుకెళ్తున్నాడు అని తెలిసినప్పుడు అసలు ఇంత దూరం వాడిని ఆపినందుకు ప్రభుత్వం వారిదే తప్పు, ప్రజలది తప్పు, చూస్తున్న మంది తప్పు.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఇన్ని తప్పులు చేస్తూ ఉంటే ఇప్పటికీ వాడిని వదిలిపెట్టారు. నేను ఏం పూజలు చేస్తానో తెలీదా అంటే వాడు ఏం చేస్తాడు? వాడి బొంద, వాడికి ఏం పూజ వచ్చు? ఒక్క మంత్రం వచ్చా? ఒక ముద్ర వేయటం వచ్చా? ఆ మాట్లాడితే అక్కడ మసీదులు లేపేస్తా, ఇక్కడ వీడిని చంపేస్తా. అసలు వీడిని ఎవరు, వీడిని ఎందుకు ఎవరు చంపట్లేదు?
హ్మ్.
ఇలాంటి వాళ్ళు అసలు భూమి మీద ఉండకూడదు. ఎందుకంటే చీడ పురుగు చెద పురుగు చక్కెర మొత్తం తినేస్తుంది అన్నట్టు ఈ ఇలాంటి వాళ్ళుంటే రాష్ట్రం మొత్తం నాశనం అవుతుంది. ఇప్పుడు ఆడపిల్ల తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు?
అవును.
అమ్మాయిని కని పెంచి పోషించి చదివించి ఎవడో ఎత్తుకెళ్ళిపోయాడు అని అంటే అసలు ఏమైపోతుంది? మనం మనం ఎటువైపు వెళ్తున్నాము? వాడు ఎవడని చెప్పి ఆసరా ఇచ్చారు అసలు వాడికి? తప్పు తల్లిదండ్రులు కూడా ఉంది కదా.
అంటే అవును.
చెప్పమ్మా.
అంటే వాళ్ళిద్దరికి మునుపటి వారి ముందే వాళ్ళిద్దరికి ఈ బంధం అనేది ఉందని కొంతమంది లవర్స్ అంటున్నారు. ఆల్రెడీ వీళ్ళిద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారని అంటున్నారు.
అమ్మా అన్నీ తెలిసి నువ్వు కూడా ఇలా మాట్లాడటం నాకు అర్థం కాల.
ఉమ్.
వీళ్ళిద్దరికీ బంధం ఉంది అంటే వీడికి వీడి అంగాన్ని త్యాగం చేశాడు కదా,
అవును. అంటే ఇప్పుడు
మరి వీడికి బంధం ఏంటి? వీడి బొంద.
అంటే ప్రేమ గుడ్డిది అని అంటూ ఉంటారు కదా గురూజీ, ఆ విధంగా ఏమైనా రిలేషన్షిప్ లో ఉన్న ఉన్నారా, ఎందుకు ఈ విధంగా ఉంటున్నారు వాళ్ళిద్దరు అనేది కూడా జరుగుతుంది.
వీడు ఏదో మందు పెట్టి ఆ అమ్మాయిని వశం చేసుకున్నాడు.
ఉమ్.
అసలు ఇక్కడ ఒక్క వర్షిణి గురించి కాదు మనం ఆలోచించాల్సింది, ఆమెతో పాటుగా వీడు ఎంతమందిని మోసం చేస్తున్నాడు, వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఏం చేస్తున్నాడు, అమ్మేసుకుంటున్నాడా, అసలు వీడు ఎక్కడుంటాడు, వీడి ఆ వీడి ప్రూఫ్ ఏంటి, అడ్రస్ ప్రూఫ్, ఇవన్నీ కూడా పోలీసులు విచారించి వీడు ఏంటో వీడి సంగతి తెలిస్తే గాని శాంతించదు.
ఉమ్.
లేకపోతే వీడు ఇలాగే చేస్తూ ఉంటాడు, జనాలంతా పిచ్చోళ్ళు లాగా చూస్తూ ఉంటారు. ఒక్కటి మాత్రం నిజం, ఎప్పుడైనా సరే భగవంతుణ్ణి నమ్మండి, ఇలాంటి వాళ్ళని అసలు నమ్మద్దు. వంద సార్లు మనం చెప్పినా వాళ్ళు వినరు. ఎందుకంటే వాళ్ళు చెప్ మనం చెప్తూనే ఉంటాం, వాళ్ళు సరదాగా స్క్రోల్ చేస్తూనే ఉంటారు. మంచి ఎక్కదమ్మా జనాలకి, తొందరగా ఎక్కదు. మంచి ఎక్కాలంటే కొన్నేళ్లు పడుతుంది, చెడైతే రెండు నిమిషాల్లో ఎక్కేస్తుంది. ఇలాంటి వెధవల్ని దయచేసి ఎవరూ నమ్మద్దు. ఇప్పటికైనా ప్రభుత్వం వారు జోక్యం చేసుకొని వీడి గురించి ఎంక్వైరీ చేసి వీడి వీడి అసలు కథ ఏంటి, వీడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చాడు, ఏం చేద్దామని వచ్చాడు, ఏం చేస్తున్నాడు, ఇలా పిల్లల్ని తీసుకెళ్ళి ఎక్కడ అమ్ముతున్నాడు, లేకపోతే ఏ విధంగా తయారు చేస్తున్నాడు పిల్లల్ని. వీడు దీక్ష ఇస్తా అంటున్నాడు, వీడికే దీక్ష లేదు, వీడి బొంద వీడు ఇంకొకడికి దీక్ష ఇవ్వటం ఏమిటి? అది ఆలోచించక్కర్లా. అంత చదువుకునే అమ్మాయి నిజంగా అబ్బోయ్ వీళ్ళు ఏదో పవర్ ఉందని చెప్పి వెళ్ళిపోయిందని అని అనుకుందాం.
ఉమ్.
వీడికే ఏం రానప్పుడు ఇక ఆ అమ్మాయికి ఆ మాత్రం తెలియలేదా? సో నేను అనుకుంటుంది ఏంటంటే అది వశీకరణ చేశాడా, మందు పెట్టాడా, బెదిరించాడా, వాళ్ళ ఫ్యామిలీని బ్లాక్మెయిల్ చేశాడా తర్వాత విషయం. కానీ వీడు కనపడితే మాత్రం దయచేసి పిచ్చి కొట్టుడు కొట్టండి, కొట్టిన తర్వాత పోలీసులకు అప్పగించండి. చెప్పమ్మా.
అలాగే అంటే ఆ అమ్మాయి వర్షన్ ఏంటి అంటే, నాకు ఈ అమ్మ నచ్చింది, సనాతన ధర్మాన్ని ఆడపిల్లల్ని కాపాడడానికి వచ్చాడు, నేను ఆ, ఎందుకు నమ్మావు అంటే మళ్ళీ రీజన్ కూడా చెప్పట్లేదు, నాకు ఎందుకు ప్రేమ కలిగింది నేను ఉంటా అంటా.
అమ్మా నేను మీకు మీకు ఇక్కడ నీకు ఇక్కడ విషయం చెప్తా.
ఉమ్.
వశీకరణ అనేటువంటిది ఉంది,
ఉమ్.
మందు మందు పెట్టడం అనేటువంటిది ఉంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తేనే వీడి వీడితో పాటే ఉంటుంది ఆ అమ్మాయి.
ఉమ్.
బయట నువ్వు చెప్పినా విందో, నేను చెప్పినా విందో, తల్లిదండ్రులు చెప్పినా విందో, కౌన్సిలింగ్ పెద్దలందరూ కూర్చోబెట్టి ఆ అమ్మాయికి నచ్చ చెప్పినా విందో. అలాంటి మాయలో పడిపోయింది ఆ పిల్ల. ఇప్పుడు ఒక విధంగా ఆ పిల్ల మీద జాలి చూపించాలి తప్పితే ఆ అమ్మాయికి ఏం తెలుసు ఏం తెలీదు అని మాట్లాడుకోవటం కూడా నా దృష్టిలో తప్పే. కానీ తప్పంతా ఫస్ట్ తల్లిదండ్రులదే. వాడిని ఇంటికి తీసుకొచ్చి ఏడు రోజులు ఇంట్లో పెట్టుకోవటం ఏంటమ్మా? వాడు ఎవరికి తెలుసు వాడు?
ఉమ్.
వాడిని తీసుకొచ్చి పెట్టుకున్నారు అంటే మీడియాలో చూసే కదా వాడిని గుర్తుపట్టింది.
అవును.
మీడియాలో ఎంతో మంది వస్తూ ఉంటారు, అందరినీ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటారా?
ఉమ్.
ఆలోచించాలి కదా తల్లిదండ్రులు కూడా. ఈ రోజున ఆయన ఇన్ని రోజులు ఇన్ని రోజుల నుంచి రాని వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చారు బయటికి?
ఉమ్.
ఆ తల్లిదండ్రులు కూడా ఇన్ని రోజుల నుంచి ఏం మాట్లాడకుండా కూర్చున్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చారు?
అంటే పూర్తిగా అమ్మాయి వాళ్ళ చేజాతులు చేతుల్లోంచి జారిపోయిందన్న ఉద్దేశంతో బయటకు వచ్చేసారు.
ఏ అమ్మాయి చేజారిపోయింది అనే ఉద్దేశంతో వీళ్ళు బయటకు వచ్చారు.
అవును.
అమ్మాయి చేజారిపోతుంది అనేటువంటిది వాళ్ళకి తెలీదా?
ఉమ్.
ఒక ఆడపిల్ల ఉన్న ఇంట్లో ఎవరిని తీసుకొచ్చి పెడితే ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి?
ఉమ్.
ఆ ఆలోచన, విచక్షణ జ్ఞానం వాళ్ళ తల్లిదండ్రులకు లేదా? సో ఇది ఇది వీడిని తీసుకెళ్లి లోపలేసి వెతికితే అసలు కథ మొత్తం బయటకు వస్తుంది. వాళ్ళేదో మీడియాల్లోకి ఎక్కి మా అమ్మాయిని తీసుకెళ్లారంటాం, పోలీస్ కేసు పెట్టడం, ఇవన్నీ బాగానే ఉంది. వాడు దొరికిన తర్వాత వాడిని లోపలేసి ఉతికినప్పుడు అసలు ఎందుకు తీసుకెళ్ళావు, ఏంటి కథ అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఎప్పటికైనా సరే ఇలాంటి విధవల్ని నమ్మొద్దు.
ఉమ్.
భగవంతుణ్ణి నమ్మండి, భగవంతుడి మీద ధ్యానం పెట్టండి, మీ పనులు మీరు చేసుకోండి, అన్ని సవ్యంగా అవుతాయి.
అంటే గురుజీ ఇప్పుడు ఆ అమ్మాయిని ఎలా కాపాడుకోవచ్చు అంటారు?
చెప్పమ్మా,
ఒకవేళ అంటే వాళ్ళిద్దరిని సపరేట్ చేయడమేనా? ఆ మందు పెట్టేది ఏదో అంటున్నారు కదా, సో దాని నుంచి
ఎక్కడ ఎలా కాపాడుకోవాలి అని అంటే ముందర అసలు కేసు పెట్టారు కదమ్మా, పోలీసులు పోలీసులు తీసుకొస్తారు కదా.
అవును. ఉమ్.
తీసుకొచ్చిన తర్వాత ఇక ఆ పిల్లని ఎక్కడికన్నా తీసుకుని వెళ్ళి ఎక్కడ మందు కక్కించడమో లేకపోతే వాడినే తంతే వాడేం చేశాడో చెప్తాడు. ఇది ఇది ఒక పెద్ద లాంగ్ స్టోరీ అవుతుంది, దానికి ఇప్పుడు మనం డిసైడ్ చేయలేం.
ఉమ్.
బట్ ఇక్కడ అసలు అమ్మాయిల్ని ఏం చేస్తున్నాడు వీడు, ఎవరికి అమ్మేస్తున్నాడు అనేది కూడా ఆలోచించాలి కదా.
ఉమ్. అవును.
అంతకుముందు వాడే చెప్పాడు, ప్రతి ఇంట్లో ప్రతి ఆడపిల్లని ఒక అఘోరాగా మారుస్తా అన్నాడు.
అవును.
వాడు చెప్పిన వీడియోలోనే ఉంది, కావాలంటే రీకలెక్ట్ చేసుకోండి.
అవును.
అంటే వీడు ఏ ప్లాన్తో వచ్చాడు?
ఇవన్నీ ఆలోచించాలి. సో ఇదంతా కూడా నాకు తెలిసినంత వరకు వాడిని ముందర కొట్టి తర్వాత పోలీసులకు అప్పగించడం బెటర్. రెండోసారి ఇలాంటి ఎదవ పనులు చేయకుండా, ఎవ్వరూ కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి వాటి జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుంది అని నా అభిప్రాయం. చెప్పు తల్లి.
ఇంకో క్వశ్చన్.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు. చెప్పు.